నమస్కారం. మీ కంది పంట పూత మరియు కాయ దశల్లో ఉందా? అయితే మరూకా పురుగు నష్టాన్ని అరికట్టండి. స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఇన్సెక్టిసైడ్ ఇండియా కంపెనీ వారి ఎక్స్ప్లోడ్ మరియు లీతల్ గోల్డ్ ఈ కాంబినేషన్ స్ప్రే చేసుకోవడం ద్వారా మీ కంది పంటను ఆశించి నష్టపరిచే మరూకా పురుగు, దీనినే గూడు పురుగు మరియు కాయతొలుచు పురుగు అనే పేర్లతో రైతులు పిలుస్తుంటారు. ఈ పురుగు గనక మీ కంది పంటను ఆశించి నష్టపరిచినట్లయితే దిగుబడి అమాంతం తగ్గిపోయి కాయ నాణ్యత అనేది తగ్గిపోతుంది. దీని ద్వారా మార్కెట్లో మీ కంది పంటకు ధర అనేటువంటిది రాదు కనుక రైతులు నష్టపోతారు. అలాగే 10 రోజుల తరువాత మిషన్ లిక్విడ్ మరియు లీతల్ గోల్డ్ కాంబినేషన్ను స్ప్రే చేసుకోవడం ద్వారా మరొక పురుగు నష్టాన్ని తగ్గించి పంట నాణ్యతను, దిగుబడిని పెంచుతుంది. రైతు సోదరులు మీ కంది పంటలో నష్టపరిచేటువంటి మరూకా పురుగు నివారణకు ఈ మందులను ఉపయోగించి మీ పంటలను కాపాడుకోవలసిందిగా కోరడమైనది.